నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రజలను సన్నద్ధం చేసేందుకు గ్రామాల్లో కేంద్ర బలగాలతో పోలీసుల కవాతు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకునేలా ఈ ప్రదర్శన చేపట్టామన్న trainee D S P K Pramod, U Kothapalli S I Swaminaidu. Kakinada Apollo ఆసుపత్రి ఆధ్వర్యంలో ఘనంగా ప్రపంచ కిడ్నీ వ్యాధి నివారణ దినోత్సవం. మూత్రపిండాలను నిరంతరం ఆరోగ్యంగా ఉంచుకోవాలన్న ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పూర్వ వైస్ ఛాన్సలర్ డాక్టర్ ఐవి రావు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి పెద్దపీట. కాకినాడ రెవెన్యూ కాలనీ వద్ద శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం ఆరు వందల ముప్పై చదరపు గజాల స్థలాన్ని శెట్టిబలిజ కులస్తులకు అప్పగించిన రాష్ట్ర సమాచార బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణు, సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రపంచ కిడ్నీ వ్యాధి నివారణ దినోత్సవం కాకినాడ అపోలో ఆసుపత్రి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కిడ్నీ వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ముఖ్య అతిథి ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పూర్వ వైస్ ఛాన్సలర్ డాక్టర్ ఐవి రావు వివరించారు. మనిషి శరీరంలో కిడ్నీ ఒక కీలక అవయవమని, దానిని నిరంతరం ఆరోగ్యంగా ఉంచుకోవాలని అన్నారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి కిడ్నీ పనితీరు సంబంధించి వైద్య పరీక్షలు నిర్వహించుకోవాలని అన్నారు. పిల్లల్లో ప్రాథమిక దశలో ఉదయం మొహం వాచినా, సాయంత్ర వేళల్లో కాళ్లు ఊపినా కిడ్నీ పనితీరు సరిగ్గా లేదని తెలుసుకోవాలని అన్నారు. అలాగే మూత్రం రంగు మారినా కిడ్నీ వ్యాధి సమస్య ఉన్నట్లు గుర్తించాలని అన్నారు. సరైన ఆహారం తీసుకోవాలని, వ్యాయామం చేయాలని, మందులు సకాలంలో వేసుకోవాలని సూచించారు. అపోలో కిడ్నీ మార్పిడి నిపుణులు డాక్టర్ జీవీ రావు మాట్లాడుతూ గత ఏడాది అపోలో ఆసుపత్రిలో పద్నాలుగు కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలను విజయవంతంగా చేశామని, వారంతా క్షేమంగా ఉన్నారని అన్నారు. కిడ్నీ పనితీరుకు సంబంధించి ప్రతి మూడు నెలలకు ఒకసారి పరీక్షలు చేయించుకుంటే కిడ్నీలు పనితీరు తెలుస్తుందని, అలాగే ప్రతి ఒక్కరూ తగిన మోతాదులో మంచినీళ్లు త్రాగాలని, బీపీ, చక్కెర వ్యాధులను అదుపులో ఉంచుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో వైద్యులు అనిల్ కుమార్, కరుణాకర్ రెడ్డి, శర్మిష్ట ప్రాణగ్రహి, P Nageswararao, Apollo AO IV Ramana తదితరులు పాల్గొన్నారు.
Good afternoon, all. I would like to wish everybody happy World Kidney Day. ఈ ఓ- Old world kidney day సందర్భంగా అందరూ ఇందాక మా డాక్టర్స్ అందరూ కూడా కిడ్నీ సంబంధించిన కిడ్నీ వ్యాధులకి సంబంధించిన జాగ్రత్తలు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. So as a I'm transplant surgeon, kidney transplant surgeon, I would like to give information regarding transplant. If anyone suffering with kidney failure and those who are on dialysis, here in the Kakinada Apollo Hospitals, we are providing the best kidney transplant uh, program. We are running it, and and we are we are also doing in a very affordable price, and uh, we are doing donor surgery by laparoscopically. So if anybody wants to get it done, kidney transplant, please contact our coordinator. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రమణ, Unit C E O of Apollo Hospitals, Kakinada. ఈరోజు మార్చి పద్నాలుగు వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా ఆసుపత్రి వారు మరియు ఆసుపత్రి వైద్య బృందంతో సహా, అట్లానే ఈరోజు ముఖ్య అతిథిగా డాక్టర్ ఐవి రావు గారు ఈ awareness program for print and electronic media వాళ్ళకి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ జరిగింది. ఎందుకంటే ఈ వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా పబ్లిక్లో ఈ అవేర్నెస్, కిడ్నీ సంబంధించిన వ్యాధుల గురించి, రాకుండా ఎలా ప్రివెంట్ చేసుకుంటే బాగుంటుంది, ఒకవేళ ప్రాబ్లం వచ్చినట్లయితే ఏ విధంగా ప్ర- ఈ ట్రీట్మెంట్ని కొనసాగించుకోవాలి, ఒకవేళ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు కూడా ఆ, ఏదైనా ట్రాన్స్ప్లాంట్ చేయాల్సిన అవసరం పడితే ఈ ట్రాన్స్ప్లాంట్ కోసం ఆ, ఎలా అప్రోచ్ అయితే బాగుంటుంది. అట్లానే ఈరోజు అపోలో హాస్పిటల్ వారు full team of transplant, kidney transplant team అనేది కాకినాడలో ఇక్కడ అవైలబుల్ ఉండడం అనేది చాలా ఆమ్, ఆ, సంతోషంగా ఉంది చెప్పడానికి అందరు కూడాను. ఇంతకుముందు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ జరగాలి అంటే ఈ హైదరాబాదు, బెంగళూరు, ఢిల్లీ, చెన్నై ఇలా వెళ్ళాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు ఆ అవసరం లేకుండా twenty four by seven available ఉన్నటువంటి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ టీమ్ అనేది, including kidney transplant surgeon, transplant physician, nephrologist, urologist and transplant anaesthesia team అందరితో ఇక్కడ మనం ఈ ఆ, వైద్యం చేయడం జరుగుతూ ఉంది. అట్లానే ముఖ్యంగా చెప్పదలుచుకుంది, ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ కూడా ఈ ఈ ప్రతి సంవత్సరం వరల్డ్ కిడ్నీ సందర్భ సందర్భంగా ఒక థీమ్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. అది ఏంటంటే కిడ్నీ హెల్త్ ఫర్ ఆల్. ఈ సంవత్సరం ముఖ్యంగా ఈ కిడ్నీ హెల్త్ ఫర్ ఆల్ సందర్భంగా చెప్పింది ఏంటంటే, అందరికీ ఈ మెడికల్ ట్రీట్మెంట్ యాక్సెసిబిలిటీ గురించి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రాబ్లం రాగానే మనం ఆ, డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం లేదంటే వాళ్ళకి కిడ్నీ ఫెయిల్ అవ్వడము, తర్వాత డయాలసిస్ కోసం వెళ్ళడము, ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళడము, ఇలాంటి ఇబ్బందులు రాకుండా ముందుగానే కిడ్నీ కొంచెం ఆ, ఆ, ఎప్పటికప్పుడు హెల్త్ చెక్ చేయించుకుంటూ ఆ, సరైన సమయంలో సరైన డాక్టర్ని సరైన హాస్పిటల్లో వాళ్ళకి కలిసినట్లయితే వాళ్ళకి ఆ, వైద్యం అనేది ఆ, సరైన టైంలో జరగటం వల్ల వాళ్ళకి ఈ కిడ్నీ సంబంధించిన వ్యాధుల నుంచి ఆ, తప్పించుకునే అవకాశం దొరుకుతుంది.
అది ఇరవై ఇరవై నాలుగుకి కిడ్నీ హెల్త్ ఫర్ ఆల్ అని చెప్పారు. అంటే అందరికీ కిడ్నీ హెల్త్ ఉండాలి అనేటువంటి దృక్పథంతో ఇది పెట్టడం, ఈ థీమ్ తీసుకోవడం జరిగింది. అయితే రెండు వేల ఆరు నుంచి ఇంటర్నేషనల్ సొసైటీ ఆఫ్ నెఫ్రాలజిస్టులు ప్రతి ఏడాది ఒక థీమ్ పెట్టడం వారు స్టార్ట్ చేశారు, రెండు వేల ఆరు నుంచి ప్రతి ఏడాది కూడా. సో ఇలా ఈ థీమ్స్ పెట్టడం, ఈ కిడ్నీ డిసీజు కిడ్నీ డేని అబ్జర్వ్ చేయడం, దీని అంతటికీ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం అందరం కూడా ప్రజల్లో ఈ కిడ్నీ వ్యాధుల గురించి, ఆ వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఆ వ్యాధులు నిజంగా వస్తే ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేటువంటి అవేర్నెస్ ప్రజలందరికీ కలిగించాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఈ World Kidney Day Kidney Day అని పెట్టడం జరిగింది.